Bethala Vikramarka Kathalu. ఈ telugu planet official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాలో ప్రోత్సాహాన్ని నింపండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. బెల్ గుర్తుపై ప్రెస్ చేసి యాక్టివేట్ చేసి మా కొత్త వీడియో అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేలా చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే,
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం నుండి బయటికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు అపూర్వ శక్తులు కోరి ఇలా శ్రమపడుతున్న పక్షంలో నీ ప్రయత్నాలన్నీ మానుకోవటం మంచిది. ఎందుకంటే ఈ అపూర్వ శక్తులు ఒక్కొక్కసారి అవసరం కలిగినప్పుడు అందకుండా పోయి ప్రమాదం తెచ్చిపెడతాయి. అందుకు తార్కాణంగా నీకు శృతవర్మ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా సావధానంగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కన్యకుబ్జా దేశంలో కృతవర్మ, శృతవర్మ అనే ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళు బాల్య స్నేహితులు. కానీ వారి స్వభావాలు వేరువేరు. కృతవర్మ కార్యదీక్ష గలవాడు, శృతవర్మ సోమరి. కృతవర్మకు కష్టపడి విజయాలు సాధించడం ఇష్టం. శృతవర్మకు తాగుడు జూదము ఇష్టము. అయితే ఉన్న చోట అవకాశాలు లేక కృతవర్మ బ్రతుకుదెరువు కోసం మరో దేశానికి పోవాలని నిశ్చయించుకున్నాడు. శృతవర్మ కూడా అతని వెంట బయలుదేరాడు. ఇద్దరు కలిసి నదులు, కొండలు, లోయలు దాటి మరొక దేశం వెళ్ళారు. అక్కడ కృతవర్మ అహోరాత్రులు శ్రమపడి పనిచేసి పుష్కలంగా డబ్బు సంపాదించాడు. శృతవర్మ జూదరులతోనూ తాగుబోతులతోనూ తిరిగి తుచ్చమైన సుఖాలలో కాలం వెళ్ళబుచ్చాడు. 3 ఏళ్లు గడిచాయి. కృతవర్మ తాను సంపాదించిన డబ్బుతో స్వదేశానికి, స్వగ్రామానికి తిరిగిపోవాలని నిశ్చయించుకున్నాడు. అతను శృతవర్మతో, శృతవర్మ, నేను మన ఊరికి పోతున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు. అవును కృత, నాకు కూడా రావాలని ఉంది. ఈ దేశం కాని దేశంలో నాకేమీ సుఖంగా లేదు. కానీ ఎలా రాను? ప్రయాణపు ఖర్చులకు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు కదా, మంచి బట్టలైనా కూడా లేవు అన్నాడు శృతవర్మ. ఇద్దరూ కలిసే వచ్చారు కదా. కృతవర్మకు ఒంటరిగా తిరిగి వెళ్ళబుద్ధి కాలేదు. అతను శృతవర్మకు బట్టలు కొనిపెట్టి ప్రయాణపు ఖర్చులు తానే భరిస్తానని చెప్పి అతన్ని కూడా తన వెంట బయలుదేరితీశాడు. వారు తమ దేశాన్ని సమీపిస్తుండగా శృతవర్మకు దుర్బుద్ధి పుట్టి ఒక నిర్జనమైన కొండ కనుమలో శృతవర్మ తన మిత్రుని చంపేసి అతడి శవాన్ని పక్కన పొదల్లోకి ఈడ్చేసి అతని డబ్బంతా తీసుకుని ఏమీ ఎరగనట్టుగా తన గ్రామానికి వచ్చేశాడు. గ్రామస్తులు కృతవర్మను గురించి అడిగారు.
శృతవర్మ వారితో, వాడి మాటలు అడక్కండి, వాడు మరో దేశం చేరగానే పూర్తిగా మారిపోయాడు. పాడు బుద్ధులు అలవర్చుకుని పాడు స్నేహాలు మరిగి ఎందుకు పనికి రాకుండా పోయాడు. దారి ఖర్చులకైనా డబ్బు లేదు, అందుచేత వాడు అక్కడే ఉండిపోయాడు అని చెప్పాడు. కృతవర్మ పూర్తిగా మారిపోయాడని చెప్పిన శృతవర్మ తాను మాత్రం ఏమీ మారలేదు. చివరకు అతనికి తన గ్రామంలో జరుగుబాటు కాలేదు. అతను తిరిగి దేశాంతరాలకు మళ్ళీ బయలుదేరాడు. శృతవర్మ తాను కృతవర్మను చంపిన కొండ కనుమగుండా నడుస్తుండగా శృతా శృతా అని ఎవరో పిలిచినట్టయింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించలేదు. ఆ ఏదో భ్రమ అయి ఉంటుంది అనుకుంటూ శృతవర్మ ముందుకు సాగాడు. కానీ మళ్ళీ అదే కేక తిరిగి వినపడింది. అతడు ఆశ్చర్యపోతూ ఈసారి శ్రద్ధగా ఆలకించి ఆ పిలుపు దారి పక్కన ఉన్న పొదల వెనుక నుంచి వస్తున్నట్టుగా తెలుసుకున్నాడు. అతను పొదల దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక అస్థిపంజరం కనిపించింది. అతడు దానికేసి నిర్ఘాంతపోయి చూస్తుండగా ఆ అస్థిపంజరం, నన్ను అప్పుడే మర్చిపోయావా శృత? 3 ఏళ్ల కిందట నన్ను చంపి నా డబ్బులు కాజేశావు. నేను కృతవర్మను. ఎప్పటికైనా తిరిగి కనపడకపోతావా అని నీకోసం ఇక్కడ రోజూ ఎదురు చూస్తూ ఉన్నాను. ఇవాళ నువ్వు కనపడ్డావు, నా కోరిక ఫలించింది, నాకెంతో ఆనందంగా ఉన్నది అన్నది. శృతవర్మ కంగారు పడి అక్కడి నుండి పారిపోదామనుకున్నాడు. కానీ అస్థిపంజరం అతన్ని పట్టుకుని పోనివ్వలేదు. ఎక్కడికి పోతున్నావు అని శృతవర్మను అడిగింది. శృతవర్మ, కృత, నన్ను క్షమించు. నిజానికి నిన్ను చంపిన నేను ఆ తర్వాత ఎంతో మానసిక క్షోభను అనుభవించాను. ఏదో ఆ క్షణాన అలా జరిగిపోయింది. పైగా చేసిన పాపం ఊరకే పోతుందా? అందువలనే జూదంలో ఆ డబ్బంతా పోయింది. బ్రతుకు గడపడం కోసం ఏదైనా పని చేసుకుని బతుకుదామని బయలుదేరాను అని జరిగింది జరగనిది రెంటిని కలిపి నమ్మబలికాడు. అయ్యో పాపం శృత, నన్ను చంపి నువ్వైనా బాగుపడ్డావేమోనని ఎంతో సంతోషపడ్డాను. అయితే నువ్వు మారలేదన్నమాట. పోనీలే, జరిగిందేదో జరిగిపోయింది. ఓ పని చేద్దాం. నేను చనిపోయినా నీకు సహాయపడాలనుకుంటున్నాను. అందుకుగాను నువ్వో పని చెయ్యి. నృత్యం చేసి నీకు డబ్బులు సంపాదించి పెడతాను. ఏమంటావు? నన్ను ఒక పెట్టెలో పెట్టి వెంట తీసుకుని పో. నాకా తిండి ఖర్చు లేదు, బట్ట ఖర్చు లేదు. ఇంత తక్కువ ఖర్చుతో ఎక్కువ డబ్బు నువ్వింకే విధంగానూ సంపాదించలేవు. నేనేం నృత్యాలు చేస్తానా అని ఆశ్చర్యపడుతున్నావు కాబోలు. ఇదిగో నా నృత్యం ఎలాగుంటుందో చూపిస్తాను చూడు అంటూ అస్థిపంజరం రకరకాలుగా అడుగులు వేస్తూ రకరకాల నృత్యాలు చేసి చూపెట్టింది.
చూశావు కదా శృత, నువ్వు నీ ఇష్టం వచ్చిన పాట పాడు, దాని లయకు సరిపోయేటట్టు నేను నృత్యం చేస్తాను, ఏమంటావు? బోలెడంత డబ్బు సంపాదించవచ్చు కదూ అన్నది అస్థిపంజరం. ఓహో, ఇది మంచి ఆలోచన, నిజమే, ఇలా అయితే ఎంతో డబ్బు సంపాదించవచ్చు అని శృతవర్మ ఒప్పుకుని అస్థిపంజరాన్ని తీసుకుని బయలుదేరాడు. అతడు ప్రతి గ్రామంలోనూ తాను పాటలు పాడుతూ అస్థిపంజరం చేత నృత్యాలు చేయించాడు. నృత్యం చేసే అస్థిపంజరం ఖ్యాతి వాడవాడలా పాకింది. చివరకు అది ఆ దేశపు రాజుగారికి కూడా ఈ సంగతి తెలియవచ్చింది. ఆయన ఆ అస్థిపంజరం నృత్యాన్ని కల్లారా చూస్తే గాని నమ్మదలుచుకోలేదు. ఆయన శృతవర్మకు కబురు చేసి తన ఆస్థానంలోనే నృత్య ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఆ ప్రదర్శన చూడడానికి గొప్ప గొప్ప వాళ్ళంతా అక్కడికి వచ్చారు. కానీ ఏ కారణం చేతనో అస్థిపంజరం నృత్యం చేయలేదు. సరికదా కదలనన్నా కదలలేదు. శృతవర్మ ఎన్నో పాటలు పాడి చూశాడు. కానీ ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. అది మామూలు అస్థిపంజరంలాగే పడి ఉన్నది కానీ అందులో ఏ విశేషము కనపడలేదు. శృతవర్మకు పరువంటూ ఉన్నట్టయితే అది ఆ క్షణంలోనే పోయి ఉండేది. కానీ రాజుగారికి మటుకు ఇది తీరని అవమానమైపోయింది. ఆయన కోపంతో ఈ దుర్మార్గుడు గ్రామీణులైన ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టి ఈ అస్థిపంజరాన్ని అడ్డంగా పెట్టుకుని డబ్బు సంపాదించుకుంటున్నాడు, ఈ వంచకుణ్ణి తీసుకుని పోయి చిత్రవధ చేసి చంపండి అని ఆజ్ఞాపించాడు. రాజభటులు శృతవర్మను తీసుకుని పోయి చిత్రవధ చేసి చంపారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. తన మిత్రుడైన శృతవర్మకు చచ్చి కూడా ఎంతో సహాయం చేసిన కృతవర్మ అస్థిపంజరం రాజుగారి ఎదుట ఎందుకు నృత్యం చేయలేకపోయింది? ఆ అస్థిపంజరంలోని శక్తులు ఆకస్మికంగా ఎందుకు పోయాయి? నా ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావు, నీ తల రెండుగా పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కృతవర్మ అస్థిపంజరం రూపంలో శృతవర్మ కోసం ఎదురు చూసింది అతని మీద ప్రేమతో కాదు. నృత్యాలు చేసి కృతవర్మకు కీర్తి డబ్బులు సంపాదించి పెట్టింది కూడా తన స్నేహితుడికి సహాయం చేసే ఉద్దేశంతో కాదు. తనను చంపిన శృతవర్మ పైన పగ తీర్చుకోవడానికి ఇదంతా చేశాడు. పగ తీర్చుకోవడం కోసమే రాజుగారి ఎదుట అతని అస్థిపంజరం నృత్యం చేయలేదు. ఆ విధంగా చనిపోయినప్పటికీ అస్థిపంజరంగా ఉన్న కృతవర్మ పథకం పారింది. రాజు శృతవర్మను చంపి కృతవర్మ పగ తీర్చాడు. దీనిని బట్టి చెడు నడవడితో దుష్టభావాలున్న దుర్జనునితో స్నేహం కలిగి ఉండడం ఏనాటికైనా ప్రమాదం. కనుక వెంటనే వాడితో స్నేహం మానివేయాలి. లేకపోతే ఏనాటికైనా అది నాశనానికి దారితీస్తుంది. దుర్జనుడు, పాము ఈ రెంటిలో దేన్ని ఎన్నుకోవాలని అన్నప్పుడు పామునే ఎన్నుకోవాలి. కారణం ఏమిటంటే తనకు ఆపద వస్తుందని భయపడినప్పుడు మాత్రమే కాటు వేస్తుంది పాము. కానీ దుర్జనుడు మాటి మాటికి ఆపదను తీసుకొని వస్తాడు అన్నాడు. విక్రమార్క మహారాజుకు ఈ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.